రాష్ట్రవ్యాప్తంగా శ్రీరామనవమి ఉత్సవాలు కన్నుల పండుగగా సాగాయి. ఊరువాడ సీతారాముల కళ్యాణాన్ని జనం వైభవంగా జరిపారు. జానకీ సమేత రాఘవుడిని దర్శించుకునేందుకు భక్తులు దేవాలయాలకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎటు చూసినా జై శ్రీరామ్ నినాదాలతో రాష్ట్రమంతా ఆధ్యాత్మిక శోభ వెల్లవిరిసింది.
రాష్ట్రవ్యాప్తంగా శ్రీరామనవమి శోభ సంతరించుకుంది. కడప జిల్లా ఒంటిమిట్టలో కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. టీటీడీ వేద పండితులు, అర్చకులు వేద మంత్రోచ్చరణల మధ్య ధ్వజారోహణం నిర్వహించారు. టీటీడీ సిబ్బంది స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. సీతారామ లక్ష్మణులను దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి జనం భారీగా తరలివచ్చారు. విజయనగరం జిల్లా రామతీర్థంలో సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా కళ్యాణ మంటపానికి తీసుకొచ్చారు. పట్టు వస్త్రాలు, పుష్పాలతో అలంకరించి వైభవోపేతంగా కళ్యాణం నిర్వహించారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దంపతులు సీతారాములకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. మంత్రి సంధ్యారాణి, ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, బొత్స సత్యనారాయణ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
సింహాచలం దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు తీసుకువెళ్తూ ఈరోజు మేము చాలా ఆనందపడుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ భాగ్యం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి, అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఆయన పుణ్య దంపతుల తాలూకా దీవెనలు అందరికీ చేకూర్చాలని ఈరోజు ఈ కళ్యాణం జరిపించట. మరి రామతీర్థం మొదటి సంవత్సరం ఇది. మనం గత పరిపాలనలో చూసాం రామతీర్థం ఎంత ఇబ్బందికరమైన వాతావరణం వెళ్ళిందో. మరి ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు కళ్యాణం చేయడం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాం.
శ్రీకాకుళం పాత మార్కెట్లోని రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు జగదభిరాముణ్ణి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
ఏ ప్రభుత్వానికైనా ఏ పరిపాలనకైనా ఒక ఆదర్శం రామరాజ్యం. అలాంటి రామరాజ్యం స్థాపించడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఆ భగవంతుడు శ్రీరాముడి తాలూకా ఆశీస్సులు నిరంతరం కూడా ఉండాలి. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు పరిపాలన కొనసాగిస్తున్నాం. ఆయన ధర్మానికి నిలబడి ఉండి కుటుంబ వ్యవస్థ గాని సమాజ వ్యవస్థ గాని ఏ రకంగా ఆయన ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన తాలూకా జీవితం ఆదర్శంగా నిలిపాడో అదే రకంగా మనం అందరం కూడా ముందుకు నడవాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కోదండరామస్వామి ఆలయంలోని వేడుకల్లో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణం జరిపించారు. నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం శ్రీరామపురంలోని శ్రీ కోదండ రామాలయంలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. మనుమడు విష్ణుబాబు దంపతులతో కలిసి సీతారాముల కళ్యాణం నిర్వహించారు.
విజయవాడలోని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. రాజగోపురం ప్రాంగణంలోని కళ్యాణ వేదిక వద్ద శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి జానకీరాములను దర్శించుకున్నారు. గుంటూరు బృందావన్ గార్డెన్స్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు రామాయణ పారాయణం, భజనలు చేశారు. హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన రథయాత్ర కన్నుల పండుగగా సాగింది. రథయాత్రలో భక్తులు భారీగా పాల్గొని జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అనంతపురంలో చేపట్టిన శ్రీరామ శోభాయాత్ర కన్నుల పండుగగా సాగింది. వేలాది మంది ద్విచక్ర వాహనదారులు ర్యాలీ నిర్వహించారు. శోభాయాత్రలో భాగంగా చేసిన కోలాటం, హనుమంతుడి వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, తెలంగాణ మెదక్ ఎంపీ రఘునందన్ రావు శోభాయాత్రలో పాల్గొన్నారు. నెల్లూరులోని శబరి క్షేత్రం వద్ద శ్రీరామనవమి వేడుకలు వైభవంగా సాగాయి. సర్వాంగ సుందరంగా ముస్తాబైన స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా కళ్యాణ వేదికపైకి తీసుకొచ్చి కళ్యాణం నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ పట్టాభిరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయానికి ఎదురుగా ఉన్న రోడ్డుపై కళ్యాణ వేదిక ఏర్పాటు చేసి కళ్యాణం క్రతువు నిర్వహించారు. సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. విశాఖలోని వివిధ ప్రాంతాల్లో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పోలీసు కమిషనరేట్లో వేంచేసి ఉన్న జానకీ రామాలయంలో పోలీసులే పెళ్లి పెద్దలుగా కళ్యాణం చేశారు. చెంగలావుపేటలో శ్రీరామనవమి వేడుకల్లో అనేక జంటలు పీటల మీద కూర్చొని కళ్యాణ క్రతువుని జరిపాయి. కార్యక్రమానికి వచ్చిన జేడీ ఫౌండేషన్ ఉత్తరాంధ్ర కన్వీనర్ అను జంటలకు వస్త్ర సంచులు అందించి ప్లాస్టిక్ రహిత విశాఖ ఉద్యమానికి పిలుపునిచ్చారు.